అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ పదిహేనవ భాగం. రచయిత పున్నాగవల్లి గారు. మెడలో పసుపు పచ్చని తాడు, చెవులకి ముత్యాలు, పగడాలు కలిపిన జుంకాలు, తలలో మల్లెపూలు, జడకి ఒక పక్కగా సంపెంగ పెట్టి సింపుల్గా ఇంకా అందంగా తయారు చేసింది రేవతి కోమలిని. భయం కారణంగా కోమలి చిన్నగా వణుకుతోంది. ఆ వణుకుని ఆపే ప్రయత్నం ఎంతగా చేస్తున్నా అది తన వల్ల కావడం లేదు. ఎంతో ఆలోచించిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చింది కోమలి. లేదు, ఇలా అబద్ధాలతో మా కొత్త జీవితాన్ని నేను ప్రారంభించలేను. ఏ శిక్ష వేసినా సరే పర్వాలేదు, అంతరికి నా గతం గురించి చెప్పేస్తాను. అతను ఎన్ని మాటలన్నా ఏం చేసినా అది నేను తట్టుకోగలను, కానీ అతన్ని నేను మోసం చేయలేను. ఇక్కడ వరకు బాగానే ఉంది, కానీ గతం తెలుసుకున్న తర్వాత అంతర్ ఏ విధంగా రియాక్ట్ అవుతాడో అన్నదే కోమలి ఊహించలేకపోతుంది. ఎంతగా ఆలోచించినా అంతర్కి ఈ విషయాన్ని ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు కోమలికి. ఇలా ఆలోచనలో మునిగిపోయి ఉన్న కోమలి తన అలంకరణలను గమనించుకునే పరిస్థితిలో కూడా లేదు. అంతలో అక్కడికి వచ్చిన దేవయానిని చూస్తూ, అత్తయ్య గారు ఎలా ఉంది మీ కోడలు అని అడిగింది రేవతి. ఆ మాటతో ఇహలోకంలోకి వచ్చిన కోమలి లేచి నిలబడబోయింది. అది గమనించిన దేవయాని కోమలిని కూర్చోమని సైగ చేస్తూ, మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number nine triple zero nine six four nine four one. అపరంజి బొమ్మలాగా ఉంది, కానీ కాస్తంత మెరుపు తక్కువైందంది దేవయాని. ఆ మాటలు విన్న రేవతి అర్థం కానట్టుగా దేవయాని వైపు చూసింది. ఒక్క నిమిషం ఉండమ్మా అని అంటూ అక్కడి నుంచి బయటకు వెళ్ళి ఐదు నిమిషాల జ్యువెలరీ బాక్స్తో వచ్చింది దేవయాని. వాటిని చూస్తూ కోమలికి కూడా చాలా వస్తువులు ఉన్నాయి అత్తయ్య గారు, పెడతామని అనుకుంటున్నాను, అంతలోనే మీరే వచ్చారంది రేవతి. కోమలికి ఎన్ని వస్తువులైనా ఉండొచ్చు, కానీ ఇది నా సంతోషం కోసం ఇస్తున్నాను కాదనుకంటూ ఆ జ్యువెలరీ బాక్సులను ఓపెన్ చేసి కోమలి ముందు పెడుతూ, నీకు నచ్చిన సెట్టు పెట్టుకో అంది దేవయాని. మనసులో రకరకాల ఆలోచనలతో సతమతమవుతున్న కోమలి ఏమాత్రం వాటి వైపు దృష్టి పెట్టలేకపోతోంది. మీ ఇష్టం అత్తయ్య అంది కోమలి. నా ఇష్టం కాదమ్మా, నీ భర్త, నీ ఇష్టం చెప్పు, నీ భర్తకు ఏ సెట్ నువ్వు పెట్టుకుంటే నచ్చుతుంది అడిగింది దేవయాని. ఆ విషయం నాకెలా తెలుస్తుందని తన మనసులో అనుకుంది కోమలి. నామతి మండ, ఆ విషయం నీకెలా తెలుస్తుందిలే, వాడికి పగడాలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ పగడాల హారం, జుంకీలు, గాజులు ఇవి వేసుకో, చాలా అందంగా ఉంటావు అని అంది దేవయాని. అక్కడ ఉన్న పగడాల సెట్ తీసుకొని వేసుకుంది కోమలి. కోమలిని పైనుండి కింద వరకు ఒకసారి తేరిపారా చూసి కోమలిని గుండెలకు హత్తుకొని నుదుటిపై ముద్దు పెట్టుకుంది దేవయాని. అంతలో రూమ్లో ఉండి ఎవరో ఒక చుట్టాల మీద పిలిచి అమ్మాయిల్ని తీసుకెళ్ళండి అని చెప్పింది. దాంతో దేవయాని కోమలి చేతికి పాల గ్లాస్ అందించి రామ్మ అంటూ గదిలోకి తీసుకువెళ్ళి సంతోషంగా మీ కొత్త జీవితాన్ని ప్రారంభించండి అంటూ ఆశీర్వదించింది దేవయాని. కోమలి బెదిరిపోతున్న కళ్ళతో రేవతి వైపే చూసింది. రేవతి భయం వద్దన్నట్టుగా చిన్నగా సైగ చేసి కోమలిని చిన్నగా హత్తుకుంది. కోమలి నిదానంగా గదిలోకి అడుగుపెట్టింది. ఒక్కసారిగా ఏసీ గాలి చల్లగా ఆమెని తాకింది. ఎందుకో తెలియదు కోమలి ఆలోచనలకు అలా అనిపించిందో నిజంగా అలానే ఉందో తెలియదు కానీ ఆ ఏసీ గాలి కూడా విలయతాండవానికి ముందు వచ్చే అతి శీతల గాలులాగా అనిపించింది కోమలికి. వెనక డోర్ లాక్ చేసిన సౌండ్ వినిపించింది కోమలికి. భయంగా చిన్నగా తలెత్తి పైకి చూసింది. మంచంపై పట్టుపంచే లాల్చీ కట్టుకుని కోమలి వైపే సూటిగా చూస్తూ కూర్చున్నాడు అంతర్. కోమలి అడుగు ముందుకు వెయ్యలేకపోయింది. కోమలిని పైనుండి కింద వరకు చూస్తూ చాలా అందంగా ఉన్నావన్నాడు అంతర్. ఆ మాటలకేమీ రియాక్ట్ అవ్వకుండా తలదించుకునే ఉంది కోమలి. అయినా నా పిచ్చి కానీ ఇన్ని వస్తువులు అలంకరించిన తర్వాత ఈ మాత్రం అందంగా కనిపించకపోతే ఏమవుతావులే అన్నాడు అంతర్. అంతర్ మాటలను అర్థం చేసుకోలేకపోయింది కోమలి. అంతర్ చిన్నగా లేచి కోమలి దగ్గరకొచ్చి నాకు తెలియక అడుగుతున్నాను, ఈ వస్తువులన్నీ మావేనా అన్నాడు అంతర్. పెళ్లి జరిగిన తర్వాత మా మీ అని ఏముంటుంది, ఈ ఇంట్లో వాళ్ళు నా వాళ్ళు కారా అని తన మనసులో అనుకుంది కోమలి. కానీ నోరు తెరిచి ఏమీ చెప్పలేక పోయింది. అడుగుతోంది నిన్నే, ఈ జ్యువెలరీ మావా లేక నువ్వు తెచ్చుకున్నావా అడిగాడు అంతర్. ఇవన్నీ అత్తయ్య గారు పెట్టారండి అంది కోమలి. అత్తయ్య గారు మా అమ్మని బాగానే కాకపట్టావు, నిదానంగా అన్నీ నీ గుప్పట్లోకి తెచ్చుకుంటున్నావు అన్నమాట అన్నాడు అంతర్. ఆ మాటతో సూటిగా ఒక్కసారి అంతర్ వైపే చూసింది కోమలి. ఎందుకు అంత కోపం వస్తుంది, నేనన్నది ఉన్నమాటేగా అన్నాడు అంతర్. నాకు అలాంటివి తెలియదండి అంది కోమలి నిదానంగా. అలాంటివి తెలియవా ఏంటి అంటే ఎలాంటివి తెలుసు అని అడిగాడు అంతర్. ఆ మాటకి ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయింది కోమలి. చెప్పు, మాట్లాడవేంటి, ఎలాంటివి తెలుసు అడిగాడు అంతర్. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదంది కోమలి. ఎలాంటి విషయాలు నీకు బాగా తెలుసని అడుగుతున్నాను. అంటే చంపడాలు నరకడాలు అలాంటివి తెలుసా అన్నాడు అంతర్. ఆ మాటకి ఒక్కసారిగా ఉలిక్కిపడి అంతర్ వైపే చూస్తూ ఉండిపోయింది కోమలి. సారీ, అయినా నా పిచ్చి కానీ నీకు చంపడాలు తగలబెట్టడాలు ఇలాంటి విషయాలు ఎలా తెలుస్తాయిలే కానీ ఆ విషయం వదిలేయ్ అన్నాడు అంతర్. కోమలి ఏమీ మాట్లాడలేదు. హా అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, నాకేది కూడా వేరే వాళ్ళతో షేర్ చేసుకోవడం నచ్చదు, ముఖ్యంగా నీలాంటి వాళ్ళతో రూమ్ షేర్ చేసుకోవడం అస్సలు నచ్చదన్నాడు అంతర్. అంతర్ మాటలతో తల తిరిగినంత పనైంది కోమలికి. ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు, నేనేం చేశాను అడిగింది కోమలి. నువ్వు చేయాల్సింది ఇప్పుడు కాదు, ఎప్పుడో చేశావు, ఇక మిగిలింది నేను చేయాల్సిందే అన్నాడు అంతర్. కోమలికి లీలగా ఏదో మొదలయ్యింది. అది ఒక రూపం రాకముందే నేను మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అంది కోమలి. ఇప్పటి వరకు నువ్వు మాట్లాడుతూనే ఉన్నావు కదా, ఇంకా మాట్లాడాల్సింది నేను, వినవలసింది నువ్వు అని అన్నాడు అంతర్. మీరేం చెప్పినా కూడా వినటానికి నేను సిద్ధంగానే ఉన్నాను, కానీ ఒక్కసారి నేను చెప్పేది దయచేసి వినండి అని అంది కోమలి. వినను, వినాల్సిన అవసరం కూడా నాకు లేదు. సంతోషం, ఆనందం, నవ్వు ఇలాంటి వాటన్నిటికీ ఈ రోజుతో స్వస్తి చెప్పి రేపటి నీ బాధాకరమైన నరకతుల్యమైన జీవితం కోసం ఎదురు చూస్తూ ఉండు అన్నాడు అంతర్. అంతర్ మాటలకు ఒక్కసారిగా విస్తుపోయింది కోమలి. ఒక బ్లాంకెట్, ఒక దిండు తీసుకుని కోమలి చేతిలో పెడుతూ, మా బాల్కనీ చాలా విశాలంగా ఉంటుంది, బహుశా నువ్వు పడుకోవడానికి అది సరిపోతుందనుకుంటా అన్నాడు అంతర్. ఇండైరెక్ట్గా తనని బాల్కనీలో పడుకోమని చెప్తున్న అంతర్ని చూస్తూ విస్తుపోయి ఉండిపోయింది అలాగే కోమలి. నేను చెప్పింది తెలుగులోనే కాబట్టి నీకు అర్థమైందని అనుకుంటున్నాను అన్నాడు అంతర్. అయినా అడుగు కూడా ముందుకు వేయకుండా అలాగే ఉన్న కోమలిని చూస్తూ ఆమె చెయ్యి పట్టుకుని బాల్కనీ దగ్గరికి లాక్కెళ్ళినట్టుగా తీసుకుని వెళ్ళి బాల్కనీ రూమ్కి మధ్యలో డివైడ్ చేస్తూ ఉన్న గ్లాస్ డోర్ దగ్గర తీసి బాల్కనీలో కుక్క తోపు తోశాడు అంతర్. కింద పడబోయి నిలదొక్కున్న కోమలి నిలబడి అంతర్ వైపే చూస్తూ ఉండిపోయింది. బ్యాడ్ నైట్ అంటూ గ్లాస్ డోర్ క్లోజ్ చేశాడు అంతర్. అంతర్ ప్రవర్తనని జీర్ణించుకోలేకపోయిన కోమలి అలా అక్కడ కింద కూర్చుండిపోయింది. ఆమె ప్రమేయం లేకుండానే కళ్ళ నుండి కన్నీరు జలజల కారుతున్నాయి. గ్లాస్ డోర్లోంచి కోమలి వైపే చూస్తున్న అంతర్ ఒక్కసారిగా లేచి వచ్చి గ్లాస్ డోర్కి ఉన్న కర్టెన్ వేసి మంచంపై వాలాడు. తన పరిస్థితి తలుచుకుని తనలో తనే కుమిలిపోయింది కోమలి. సగం రాత్రి సమయంలో నిద్రలో చలికి గజగజ వణికిపోతోంది కోమలి. ఎంతగా ముడుచుకొని పడుకున్నా సరే ఆ చలి కోమలిని నిలువెల్లా ఆక్రమించి తన ప్రాణాలను తనకే తెలియకుండా తీస్తుందా అన్నట్టుగా ఉంది. చిన్నగా కళ్ళు తెరిచిన కోమలి చుట్టూ ఉన్న పరిస్థితిని గమనించింది. అలా కూర్చొనే తాను నిద్రపోయింది. తన పక్కగా ఉన్న బ్లాంకెట్ని కూడా తాను కప్పుకోలేదు. ఒక్కసారి బాల్కనీ డోర్ వైపు చూసింది కోమలి. వేసిన డోర్ వేసినట్టే ఉంది. కర్టన్ కూడా క్లోజ్ చేసి ఉండడంతో అంతర్ కనిపించడం లేదు. దాంతో నిదానంగా పైకి లేచి బ్లాంకెట్ని పరుచుకుని తన చీర కొంగుని భుజాల చుట్టూ కప్పుకొని పడుకుంది కోమలి. ఇంతకు ముందు కంటే కాస్తంత వెచ్చగా అనిపించడంతో నిద్రలోకి జారుకుంది కోమలి. కానీ అలా నిద్రలోకి జారుకునే ముందు తన జీవితం గురించి ఆలోచన మొదలయ్యింది. కానీ దాన్ని అధిగమిస్తూ నిద్ర కోమలి కళ్ళ మీదకొచ్చింది. మరి కాసేపు సమయం గడిచేసరికి కోమలికి మరింత చలిగా అనిపించింది. ఎంతగా తమాయించుకున్నా కూడా తన వల్ల కావడం లేదు కోమలికి. దాంతో చిన్నగా కళ్ళు తెరిచి చూసిన కోమలి ఎదురుగా ఉన్న దృశ్యం చూసి టక్కున లేచి కూర్చుంది. అంతర్ బాల్కనీకున్న గ్లాస్ డోర్ తీసి ఏసీ ఫుల్గా ఆన్ చేసి పెట్టాడు. సహజంగా చలికాలం అవ్వడంతో ఉన్న చలి కాకుండా ఏసీ గాలి కూడా రావడంతో మరింత చలిగా అనిపిస్తోంది కోమలికి. చలికి వణికిపోతున్న కోమలిని చూసి మరి కాస్త ఏసీ పెంచి మంచం మీద కూర్చొని చూస్తున్నాడు అంతర్. కోమలి ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంది. ఎంతగా కాళ్ళు చేతులు దగ్గరకు తీసుకుని ముడుచుకొని కూర్చున్నా కూడా చలికి తట్టుకోలేకపోతోంది కోమలి. దాంతో కింద పరుచుకున్న బ్లాంకెట్ తీసి భుజాల చుట్టూ కప్పుకుంది కోమలి. అది గమనించిన అంతర్ ఏసీ స్పీడ్ని ఇంకాస్త పెంచాడు. చలికి గజగజ వనకడం తప్ప కోమలి మరేమీ చేయలేకపోయింది. కోమలి పడుతున్న ఇబ్బందిని చూసి అంతర్ మనసులో ఆనందాన్ని పొందాడు. చిన్నగా తలుపు కొట్టిన సౌండ్ వినపడ్డంతో మెలకువ వచ్చింది కోమలికి. చలికి వనకడం వల్ల సరిగ్గా పడుకోలేదు కోమలి. దాంతో ఎంతగా ప్రయత్నించినా కళ్ళు తెరవలేకపోతోంది. అంతలో బాల్కనీ డోర్ ఓపెన్ చేశాడు అంతర్. బాల్కనీలోకి వచ్చిన సంగతి తెలుస్తోంది కానీ కళ్ళు మాత్రం తెరవలేకపోతోంది కోమలి. ఏయ్, తలుపు కొడుతుంటే వినిపించడం లేదా నీకు అన్నాడు అంతర్. ఆ మాటతో బలవంతంగా కళ్ళు తెరిచి లేచి నిలబడింది కోమలి. వెళ్ళి తలుపు తీ అన్నాడు అంతర్. నిదానంగా గదివైపు అడుగు వేయబోయింది కోమలి. వీటన్నిటినీ ఎవరు తీస్తాడు? నీకోసం పని మనుషులు ఎవరినైనా పెట్టుకున్నావా నువ్వు? వీటన్నిటినీ తీయడం కోసం వాళ్ళు వస్తారా ఏంటి అన్నాడు అంతర్. దాంతో రాత్రి తాను కప్పుకున్న బ్లాంకెట్, దిండు అవన్నీ తీసి గదిలో ఉన్న కబోర్డ్లో పెట్టింది కోమలి. బయట ఉన్న వాళ్ళు తలుపు కొడుతూనే ఉన్నారు. తలుపు వైపు అడుగులు వేయబోతున్న కోమలి మోచేతిని పట్టుకుని వెనక్కి లాగుతూ, రాత్రి రూమ్లో జరిగిన సెకండ్ షో సినిమా రివ్యూ నువ్వు బయట ఉన్న వాళ్ళకి చెప్పావనుకో అంటూ ఆగి చిన్నగా నవ్వి, చెప్పవులే, నీకంత సీన్ లేదు. ఒకవేళ అలా కాదని చెప్తే నాలో ఉన్న మరో అంతర్ని చూస్తావు అంటూ తోసినట్టుగా కోమలిని ముందుకు తోసి తాను ఆదమర్చి నిద్రపోతున్నట్టుగా మంచం మీదే పడుకొని ఉన్నాడు అంతర్. అంతర్ ప్రవర్తనకు నిరసనగా ఒక చూపు చూసి తలుపు వైపు అడుగులు వేసి తలుపు తెరిచింది కోమలి. ఎదురుగా దేవయాని చిన్నగా నవ్వుతూ, ఏమ్మా లేచావా? ఫ్రెష్ అయ్యి కిందకి రామ్మా, వాడు లేచేసరికి ఇంకా టైం పడుతుందిలే అంటూ కిందకి వెళ్ళిపోయింది దేవయాని. అత్తగారికి ఏమాత్రం అనుమానం రాకుండా చిన్నగా నవ్వుతూ మేనేజ్ చేసిన కోమలి తలుపుల దగ్గరికి వేసి లోపలికొచ్చి ఆస్కార్ లెవెల్లో నటిస్తున్న అంతర్ వైపే చూసింది. ఏంటి అలా చూస్తున్నావు? హో, నీ నటనను మెచ్చుకోలేదు ఏంటా అనేగా, బాగానే మా అమ్మ ముందు నటించావులే కానీ ఫ్రెష్ అయ్యి కిందకి పో అని అంటూ ఏసీని ఆఫ్ చేసి బ్లాంకెట్ని తల మీదుగా నిండుగా కప్పుకొని మత్తుగా పడుకున్నాడు అంతర్. తన బ్యాగ్లో ఉన్న బట్టల్ని తీసుకొని ఫ్రెష్ అవ్వడం కోసం వాష్రూమ్ వైపు అడుగులు వేసింది కోమలి. బెరుగ్గా వంటగది దగ్గరకు వచ్చిన కోమలిని చూసిన దేవయాని, ఏమ్మా టీ తాగుతావా కాఫీ తాగుతావా అని అడిగింది దేవయాని చిన్నగా నవ్వుతూ. టీ తాగుదాం అత్తయ్య అంది కోమలి. అయితే ఒక క్షణంలో టీ పెడతానుండు అని అంటూ దేవయాని టీ పెట్టడానికి ఉపక్రమిస్తూ ఉండగా, అత్తయ్య నేను టీ పెట్టనా అని అడిగింది కోమలి. వద్దమ్మా, పదహారు రోజుల పండుగ అయ్యేంత వరకు వంటగదిలో నువ్వేవీ ముట్టుకోవడానికి వీల్లేదు అని అంది దేవయాని. దాంతో ఏవీ మాట్లాడలేక మౌనంగా ఉండిపోయింది కోమలి. దేవయాని టీ పెడుతూనే కోమలితో మాట కలిపి కోమలి ఇష్టాయిష్టాలని అభిరుచుల్ని తెలుసుకుంది దేవయాని. అత్తగారంటే సహజంగా ఉండే భయం, అనుమానాలు అన్నీ కూడా ఆ సమయంలో పారిపోయాయి కోమలికి. కోమలి చేతికి టీ అందిస్తూ, కోమలి, ఇంట్లో నాకు బాల్కనీలో ఉన్న చెక్క ఉయ్యాల మీద కూర్చొని చిన్నగా ఊగుతూ ఎదురుగా కనిపిస్తున్న లాన్ని చూస్తూ టీ తాగడం అంటే ఎంతో ఇష్టం తెలుసా అంది దేవయాని. ఆ మాటకు చిన్నగా నవ్వుతూ, నాకు కూడా మా నాన్నగారితో కలిసి టీ తాగుతూ ఆ రోజు జరిగిన విశేషాల గురించి మాట్లాడుతూ ఉండడం అంటే చాలా ఇష్టం అని అంది కోమలి. ఒక్కసారిగా తండ్రి గుర్తుకు రావడంతో అలానా, సరే అయితే రా, మనిద్దరం హాల్లోకి వెళ్ళి ఉయ్యాల మీద కూర్చొని మాట్లాడుకుంటూ టీ తాగుదాం అంది దేవయాని. మీరు కూర్చోండి అత్తయ్య, నేను టిఫిన్ తయారు చేస్తానంది కోమలి. ఆ మాటకు దేవయాని నవ్వుతూ నీకు వంటొచ్చా అని అడిగింది దేవయాని. రాదు కానీ ట్రై చేస్తాను అని అంది కోమలి. నీకు ఒక విషయం చెప్పనా కోమలి, నేను దాదాపు మా ఊరు వదిలి ఇక్కడికి వచ్చేంత వరకు కూడా వంట చేయడం వచ్చేది కాదు నాకు. అంతా మా అత్తగారే చూసుకునేది. నేను నేర్చుకోవాలి నేర్చుకోవాలనుకుంటూనే గడిపాను తప్ప వంట నేర్చుకోలేదు. కాబట్టి నువ్వంత హైరాణ పడి ఇప్పుడు నేర్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదులే, పని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చేస్తారంది దేవయాని. కోమలి చిన్నగా నవ్వింది. రా అలా హాల్లోకి వెళ్దామంటూ హాలు వైపు అడుగులు వేసింది దేవయాని. కోమలి దేవయానిని అనుసరించింది. ఇద్దరు హాలు కానుకొని ఉన్న బాల్కనీలో ఉన్న చెక్క ఉయ్యాల మీద కూర్చొని టీ తాగుతూ ఉన్నారు. యథాలాపంగా లాన్ వైపు చూసిన దేవయాని, ఈరోజు నూరు వరహాల పువ్వు పూచినట్టుగా ఉంది, దేవుడికి పెట్టి పూజ చేసుకుందాం సరేనా అంది దేవయాని. అయోమయంగా చూసింది కోమలి. నీకు నూరు వరహాల పువ్వు గురించి తెలియదా అడిగింది దేవయాని. తెలియదన్నట్టుగా తల అడ్డంగా ఊపింది కోమలి. ఇటురా అన్నట్టు లాన్లో ఒక మూలగా ఉన్న నూరు వరహాల చెట్టు దగ్గరికి తీసుకెళ్ళి, ఇదే నూరు వరహాల చెట్టు అంటే ఒక గుత్తికి సుమారుగా వంద పువ్వులకు పైగా ఉంటాయి. చూడ్డానికి ఎంతో అందంగా ఉంది చూసావా? ఇది దేవుడికి పెట్టి పూజ చేసుకుంటే పూజ మందిరం అంతా ఎంత నిండుగా ఉంటుందో. ఈ చెట్టు నేను మా తమ్ముడింటి దగ్గర నుండి తీసుకొచ్చానంటూ ఎంతో మురిపంగా చెట్టు వైపే చూసింది దేవయాని. తాను నాటిన మొక్క పువ్వు పూసిందన్న సంతోషం కన్నా తమ్ముడు ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చిన మొక్కకు పువ్వు పూసిందన్న ఆనందమే ఎక్కువ కనిపించింది దేవయానిలో కోమలికి. అంతలో అటుగా వచ్చాడు ముకుందరావు. ముకుందరావును చూసిన దేవయాని, మామయ్య గారు టీ తాగుతారా అని అడిగింది. ఇవ్వమ్మా అన్నాడు ముకుందరావు. చూసావా కోమలి, ఎప్పుడు కాఫీ తప్ప టీ తాగని మామయ్య గారు కూడా ఈరోజు నీ పుణ్యమా అని టీ తాగుతున్నారంది దేవయాని. అర్థం కానట్టుగా కోడలి వైపే చూశాడు ముకుందరావు. మరేమీ లేదు మామయ్య గారు, ఈరోజు కోమలి టీ తాగుతానంది, ఇంకా అందరికీ కలిపే పెట్టేశాను, అందుకే టీ తాగుతారా అని అడిగాను మిమ్మల్ని అని అంది దేవయాని. ఆ మాటతో కాస్త మొహం చిరుబుర్లాడించుకుంటూ, ఏ ఒక్కరి కోసమో ఇంట్లో ఉన్న మిగిలిన వాళ్ళ అలవాట్లని మార్చడం అంత మంచి పని కాదు దేవయాని. అందరికీ ఉదయమే కాఫీ తాగడం అలవాటు కదా, మరి అలాంటి అలవాటు ఉన్నప్పుడు కాఫీనే పెట్టచ్చు కదా. టీ తాగాలనుకున్న వాళ్ళు వాళ్ళు మాత్రమే టీ పెట్టుకుంటారు, అంతేగాని వాళ్ళొక్కళ్ళ కోసం అందరికీ టీ పెట్టడం కరెక్ట్ కాదు అన్నాడు ముకుందరావు కాస్త సీరియస్గా. అయ్యో దానిలో ఏముందిలే మామయ్య గారు, పోనీ మీకు కాఫీ కావాలంటే కాఫీనే పెట్టి తీసుకొస్తాలే ఉండండి అంటూ గబగబా వంటగది వైపు వెళ్ళిపోయింది దేవయాని. చిన్న కాఫీ విషయంలో ఎందుకు ఇంతలా అరుస్తున్నారో అర్థం కాక నిలువుగుడ్లు వేసుకుంది కోమలి. కోమలి వైపు ఒక్క చూపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ముకుందరావు. కోమలికి ఏం చేయాలో తెలియక దేవయాని దగ్గరికి వెళ్ళింది. దేవయాని కాఫీ పెడుతూ అక్కడికి వచ్చిన కోమలిని చూసి, నువ్వు కాసేపు లాన్లో తిరగాల్సింది, ఎంత అందంగా లాన్ ఉంటుందో తెలుసా? నాకు మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. ఎక్కడ ఏ మొక్కలు కనిపించినా తీసుకొచ్చి పెడుతూ ఉంటాను. వాటికి మామయ్య గారు కానీ ఆయన కానీ అడ్డు చెప్పరంటూ కాఫీ పెడుతోంది దేవయాని. దేవయాని చెప్పే మాటలు వింటూ ఆమె చేసే పనిని గమనిస్తూ ఉంది కోమలి. అంతో అక్కడికి పని మనిషి విజయ వచ్చి, విజయ త్వరగా టిఫిన్ రెడీ చేయి, అంతర్ లేచే టైం అయింది, లేట్ అయితే మళ్ళీ టిఫిన్ తినకుండానే ఆఫీస్కి వెళ్ళిపోతాడు అని అంది దేవయాని. అలాగే అమ్మగారు అని అంటూ విజయ టిఫిన్ పని మొదలుపెట్టింది. అంతలో దేవయాని కాఫీ పెట్టడం కూడా పూర్తి చేసి రెండు కప్పుల్లో పోసి ఒక కప్పు కోమలి చేతికి అందించి, వాడికి బెడ్ కాఫీ అంటే చాలా ఇష్టం, వాడు లేచే టైం అయింది, నువ్వు వాడికి కాఫీ ఇచ్చేసిరా, నేను మావయ్య గారికి కాఫీని తీసుకుని వెళ్తానంది దేవయాని. ఒక్కసారిగా రాత్రి అంతర్ ప్రవర్తించిన తీరు గుర్తుకొచ్చి కాస్తంత భయంగా అనిపించినా తేరుకొని దేవయాని ఇచ్చిన కాఫీ కప్ని తీసుకుని తమ గదివైపు అడుగులు వేసింది కోమలి. గదిలో అడుగుపెట్టిన కోమలికి మత్తుగా నిద్రపోతున్న అంతర్ని చూసి కాస్తంత భయంగా అనిపించింది. అంతర్ని నిద్ర లేపడానికి ధైర్యం చాలలేదు కోమలికి. ఎందుకొచ్చిన గొడవ, నిద్రలేచిన తర్వాత వాళ్ళే తాగుతారులే అని అనుకుంటూ కాఫీ కప్ని బెడ్ పక్కనే ఉన్న టేబుల్పై పెట్టడానికి దగ్గరగా వెళ్ళింది కోమలి. కాఫీ కప్పు టేబుల్ మీద పెడుతుంటే టేబుల్ ల్యాంప్కి ఉన్న కరెంట్ వైర్ చిన్నగా తగిలింది. దానికి లూజ్ కనెక్షన్ ఉండడం వల్ల చిన్నగా కరెంట్ షాకు కొట్టినట్టుగా అనిపించి ఒక్కసారిగా చిన్నగా అరుస్తూ మంచంపై పడింది కోమలి. నిద్రలో ఉన్న అంతర్కి ఏం జరిగిందో అర్థమయ్యేసరికి కోమలి అంతర్ మీద పడింది. దాంతో అక్కడ ఏం జరిగిందన్న విషయం ఇద్దరికీ అర్థమయ్యే లోపలే అంతర్ గుండెల మీద కోమలి ఉంది. అనుకోకుండా అలా కరెంట్ షాక్ తగిలేసరికి భయంగా కళ్ళు మూసుకొని అంతర్ షోల్డర్ మీద చేతులు వేసి గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకుంది కోమలి. అంత దగ్గరగా కోమలిని చూస్తూ ఒక్క క్షణం తనని తాను మర్చిపోయి కోమలి వైపే చూస్తూ ఉండిపోయాడు అంతర్. కొన్ని సెకండ్లకి తేరుకున్న కోమలి కళ్ళు తెరిచి అంతర్ కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది. ఆ క్షణం కోమలికి భయం, బెరుకు ఇలాంటివేవి దృష్టిలోకి రాలేదు. మొదటగా తేరుకున్న అంతర్ ఒక్కసారిగా కోమలిని పక్కకు తోపుతోసి మంచం మీద నుంచి లేచి నుంచున్నాడు. దాంతో కోమలి కూడా మంచం మీద నుంచి లేచి కాస్త సర్దుకుని నిలబడింది. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు నా దగ్గర వేయకు అన్నాడు అంతర్. ఆ మాటలతో ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు చికిలాయి కోమలికి. మనసులో మేలుతిరుగుతున్న బాధని అణిచిపెడుతూ, అత్తయ్య గారు మీకు బెడ్ కాఫీ ఇవ్వమన్నారు, అందుకే ఇక్కడికి వచ్చాను. మీరు ఇంకా లేవలేదని కాఫీ అక్కడ పెడదామనుకుంటే సడన్గా కరెంట్ షాక్ కొట్టినట్లుగా మీ మీద పడ్డాను అంతే అని అంది కోమలి. షటప్, ఇలాంటి పిచ్చి పిచ్చి రీజన్స్ అని నాకు చెప్పకు, నీ వేషాలు నాకు తెలియవని అనుకోకు. అయినా నేను బెడ్ కాఫీ తాగను, నాకు అలవాట్లేదు, ఏదో ఒక రకంగా నన్ను డిస్టర్బ్ చేయాలని చూస్తున్నావు కదూ అంటూ టేబుల్ మీద ఉన్న కాఫీ కప్ తీసుకొని నేలపైన విసిరి కొట్టాడు అంతర్. ఒక్కసారిగా స్టన్ అయిపోయినట్లుగా విరిగిన కాఫీ కప్పు వైపే చూస్తూ ఉండిపోయింది కోమలి. అంతలో ఆ శబ్దం విని రూమ్లోకి వచ్చింది దేవయాని. కాఫీ కప్ ఎలా పగిలింది కోమలి అడిగింది దేవయాని. ఆ మాటకి ఏం సమాధానం చెప్పాలో తెలియక దిక్కులు చూస్తూ ఉండిపోయింది కోమలి. ఏమైంది కోమలి, మాట్లాడవేంటి అంటూ అంతర్వైపు చూసి నువ్వైనా చెప్పరా ఏమైంది అడిగింది దేవయాని. మరేం లేదమ్మా, నీ కోడలు చేతిలోంచి కాఫీ కప్ అందుకుంటూ చూసుకోకుండా కాఫీలో చేయి పట్టాను, దాంతో ఒక్కసారిగా కాఫీ కప్పు కిందకు వదిలేస్తాను, అది కింద పడి విరిగిపోయిందన్నాడు అంతర్. ఆ మాటతో ఒక్కసారిగా కంగారు పడుతూ అంతర్ చేయి దగ్గరికి వచ్చి చేయి చూస్తూ చేయి కాలిందా నాన్న అని అడిగింది దేవయాని. అయ్యో అమ్మ, నువ్వు కంగారు పడకు, ఏమీ అంతగా కాలేదులే అన్నాడు అంతర్. అయినా అంతా నా తప్పేరా, నువ్వు కిందకొచ్చిన తర్వాత కాఫీ ఇస్తే సరిపోయేది. నీకు బెడ్ కాఫీ అంటే ఇష్టమని నేనే కోమలి చేత ఇచ్చి పంపించాను కాఫీని. అలా పంపించకుండా ఉంటే అసలు నీకు ఇలా కా అయ్యేదే కాదు కదా అని అంటూ విలవిల్లాడిపోయింది దేవయాని. అది చూసిన అంతర్, అన్నింటికీ అలా అనుకుంటే ఎలాగమ్మా చెప్పు, నాకేమీ కాలేదులే అని చెప్తున్నాను కదా, అయినా కూడా నాకు ఈరోజు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, అదే కాక మీటింగ్కి కూడా వెళ్ళాలి, నేను త్వరగా ఆఫీస్కి స్టార్ట్ అవ్వాలి, నువ్వు త్వరగా టిఫిన్ తయారు చేయి, వెళ్ళు కిచెన్లోకి అని అంటూ అంతర్ అన్నాడు టాపిక్ మారుస్తూ. చిటికలో తయారు చేస్తాను, కానీ ఈరోజు నువ్వు ఆఫీస్కి వెళ్ళడానికి నేను ఒప్పుకోనని దేవయాని. అదేంటమ్మా, కాఫీ కప్ విరిగినందుకు నాకు శిక్ష ఇది అన్నాడు అంతర్ నవ్వుతూ. చచ్చా, పాడు కాఫీ కప్ పోతే పోయింది, దాని గురించి నీకు శిక్ష వేయడం ఏంట్రా? ఈరోజు నువ్వు కోమలి కలిసి మన కులదైవం గుడికి వెళ్ళిరండి అంది దేవయాని. కథ ఇంకా ఉంది. మరి నిన్నటి వరకు అంతర్ తనను ప్రేమిస్తున్నాను, ప్రాణం కన్నా ఎక్కువగా ఆరాధిస్తున్నాను అన్న అంతర్ ఇప్పుడు ఎందుకు కోమలిపై ఇంత విషాన్ని చిమ్ముతున్నాడు? అసలు కోమలి చేసిన తప్పేంటి? కోమలి మీద అంత పగ అంతర్కి ఎందుకు? మరి అంతర్ కోమలిని ఇంకా ఎంత ఏ రకంగా హింసించబోతున్నాడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.